హాయ్ ఫ్రెండ్స్, వేడి వేడి రసమన్నంలో కానీ సాంబార్ అన్నంలో కానీ లేదంటే పప్పుచారుకు కానీ సైడ్ డిష్గా ఎంతో బాగుండే ఫంక్షన్ స్టైల్ బెండకాయ ఫ్రైని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఇక్కడ ఒక హాఫ్ కేజీ బెండకాయలను ఈ విధంగా కట్ చేసేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి కొంచెం ఆయిల్ పెట్టేసుకుందాము. ఇప్పుడు ఈ బెండకాయలన్నింటినీ కొంచెం కొంచెంగా వేసుకుంటూ లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. మరీ ఎక్కువ మాడనివ్వకూడదు, ఎందుకంటే అవి చల్లారాక ఇంకా నల్లగా తయారవుతాయి. మనకి ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మిగతా బెండకాయ ముక్కలను కూడా ఇదే విధంగా ఫ్రై చేసేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మనకు కావాల్సిన కారం కూడా ఇక్కడ రెడీ చేసుకుందాము. మిక్సీ జార్లోకి ఒక వన్ స్పూన్ కారాన్ని అయితే తీసుకుంటున్నాము. మనం ఈ వేగేలోపు ఈ కారం రెడీ చేసేసుకుందామండి. వన్ స్పూన్ కారము, తర్వాత టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నాలుగు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్రను కూడా వేసేసుకొని మిక్సీ పట్టుకుందాము. ఈ విధంగా మిక్సీ పట్టుకొని కారం అనేది రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇక ఈ బెండకాయ ముక్కలన్నీ చూడండి ఈ విధంగా ఫ్రై అయిపోయాయి కదా. ఈ బెండకాయ ముక్కలు వేడి మీద ఉన్నప్పుడే మనం ఈ కారం దాని మీద చల్లుకొని ముక్కలకన్నిటికీ బాగా పట్టించుకోవాలి. చూడండి, ఇక్కడ కారం పౌడర్ని ఈ విధంగా వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుంటే మనకి ఇది ముక్కలకి బాగా పడుతుంది వెల్లుల్లి కారం అనేది. ఇప్పుడు అదే ఆయిల్లో ఒక త్రీ స్పూన్స్ వేరుశనగ పప్పును వేసేసుకొని ఫ్రై చేసేసుకొని ఆ బెండకాయ ముక్కల్లోకి, వేగించుకున్న బెండకాయ ముక్కల్లోకి తీసుకోవాలి. ఇక తర్వాత కరివేపాకును కూడా ఫ్రై చేసుకొని తీసేసుకుంటే మనకి ఎంతో టేస్టీ అయిన బెండకాయ వెల్లుల్లి కారం అనేది రెడీ అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ప్రాసెస్ అనేది చాలా ఈజీ, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తక్కువ టైంలో మనం ఇది రెడీ చేసేసుకోవచ్చు.